మీకు ఈరోజు ఒక మ్యాజిక్ చూపిస్తే చూసేయండి. ఇవన్నీ మేఘాలు కింద నుంచి పైకి ఇట్లా వెళ్ళిపోతున్నాయి అనమాట. అన్నీ ఒక దగ్గర ఇట్లా పెద్దగా అయ్యి పైకి వెళ్ళిపోతున్నాయి. ఈ ముందు కనిపించేది పెద్ద కొండ, ఇంకా పైకి ఉంటుంది ఆ కొండ, హైట్ ఉంటుంది. కాకపోతే మేఘాలు కింద నుంచి వస్తున్నాయి. గంగోత్రి నది వెళ్తుంది కింద. ఆ నదిలో నుంచి చల్ల వాటర్ నుంచి ఇట్లా పైకి ఇట్లా మేఘాలు వెళ్ళిపోతున్నాయి అనమాట. చూడండి ఒకసారి. ఇప్పుడు చూడ్డానికి ఇట్లుంది కదా. మా క్వార్టర్స్ పక్కన అయితే చూడండి ఎట్లుందో, రెండు సైడ్లు చూపిస్తా మీకు. చూడండి, ఇటేమో క్లియర్గా ఉంది కదా, దీని పక్కన చూడండి మొత్తం మేఘాలు వస్తున్నాయి పైకి. ఇట్లా మనకి ఎప్పుడు చూసినా మేఘాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మా క్యాంపులో అయితే మా క్వార్టర్స్ చుట్టూ ఇప్పుడు వర్షం పడుతుంది అంటే మొత్తం మేఘాలే ఉంటాయి. ఇట్లా ఇల్లు తెరిస్తే ఇంట్లోకి ఇట్లా పొగ వస్తుంటుంది. సినిమాలలో చూపిస్తారు కదా, ఇట్లా పొగొచ్చి హీరోయిన్ ఎత్తుకుపోవడం అట్లాంటి అట్లా వస్తుంటుంది అనమాట. సేమ్ అదే ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు మీకు ఇంకొక వీడియో క్లిప్ యాడ్ చేస్తా చూసేయండి. మేఘాలు ఎంత బాగా ఫామ్ అవుతున్నాయో స్పీడ్ మోషన్లో పెట్టినా చూడండి ఎంత బాగా వెళ్ళిపోతున్నాయి పైకి. ఈ వెదర్ అయితే మాకు త్రీ ఫోర్ మంత్స్ ఇట్లానే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉత్తరాఖండ్లో మన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ని కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అంతే వీడియో, బాయ్ బాయ్.